అమ్మమ్మ రియాక్షన్ అయితే నాకు ఫస్ట్ ఫస్ట్ ఒకవేళ గుర్తుపట్టింది అనుకో, బోచిడికే నువ్వే నానే, బోచిడికే నువ్వే నానే. ఇద్దరం మంచి పార్టీ చేసుకుందాం, వీళ్ళు ఎవ్వరు వద్దు మనకి.
It's the motherfucking Eagle Double G.
మంచిగా హోటల్ పోదాం, బిర్యానీ తిందాం, తాగుదాం, పడదాం అని. మంచిగా హోటల్ పోదాం, బిర్యానీ తిందాం, తాగుదాం, పడదాం అని.
ఏం తాగుతారమ్మా?
Thums Up, Thums Up. Hi అండి, welcome to our channel Kamalakar home.
Welcome to
ముందుగా అందరు ఎట్లున్నారండి? మేమైతే బాగున్నాం, మీరు సేఫ్గా ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాము. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొత్త ఫోన్ తీసుకున్నా, మీకు తెలిసిందే అది. అయితే ఈరోజు ఒక ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. మా చిన్నమ్మమ్మ దగ్గర నా నెంబర్ లేదు. అయితే అమ్మమ్మకి ఫోన్ చేస్తే ఎట్లా రియాక్ట్ అవుతుంది ఆమె అని చూద్దాం అనుకుంటున్నా.
ఎవరు చేస్తున్నారు, నువ్వా తమ్ముడా?
నేనే చేస్తా, ఫస్ట్ నేను చేస్తా.
అరే అక్కి నువ్వురా.
just viewer.
వీడి వాయిస్ ఊకనే గుర్తుపడుతుంది మా అమ్మమ్మ.
Hello
అయితే అమ్మమ్మకి చేద్దాం అనుకుంటున్నా. ఎట్లా వస్తుంది, తిడుతుందా, ఏమంటుందో ఏం తెలియదు. నాకు తెలిసి అయితే గుర్తు పడుతుంది అని అనుకుంటున్నా. ఏమవుతుందో తెలియదు.
కానీ నెంబర్ కొత్తది కాబట్టి ఆలోచిస్తు.
కొత్తది కాబట్టి ఆలోచిస్తుంది, ఆలోచించి ఖచ్చితంగా ఎత్తుతుంది ఆమె, ఏ నెంబర్ వచ్చినా ఎత్తుతుంది అని నమ్మకంతో చేస్తున్నా. సరేనా? ఈరోజు వీడియో ఎట్లుంటుందేమో మాతో పాటు మీరు కూడా వచ్చి చూడండి. Let's go. అయితే ఇగో మా వాడు ఒక ప్లాన్ ఇచ్చిండు, నువ్వు నార్మల్గా మాట్లాడితే అమ్మమ్మ గుర్తుపడుతుంది, మాస్క్ వేసుకొని మాట్లాడాలన్నాడు. ఏమో ఏమవుతుందో చూడాలి.
వేసుకో మరి మాస్క్.
hello.
ఏ ఏ ఆగుబే. హలో, మేము పోలీసులమండి. ఏ పోలీసు వాళ్ళు అంటే వచ్చి తంతదిరా.
అమ్మమ్మ దేవుడింది. ఫీడ్ చేసుకున్నావా? ఇలా కూర్చొని అన్ని ఫీడ్ చేసుకుంటే కూర్చున్నట్టున్నావు.
ప్రాంక్ కాల్స్కి చేయడానికి
చిన్న అమ్మమ్మ.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి.
అయ్యయ్యో
వేచి ఉండాలంట ఫ్రెండ్స్.
సరే కొద్దిసేపు ఆగు.
చేస్తూనే ఉండు.
ఇంకెవరికైనా చేద్దామా మమ్మీ?
ఎవరు
ఏమొద్దు, ఫస్ట్ మీ అమ్మమ్మకి చెయ్యి.
అవును, అమ్మమ్మ రియాక్షన్ అయితే నాకు ఫస్ట్ ఫస్ట్ ఒకవేళ గుర్తుపట్టింది అనుకో, బోచిడికే నువ్వే నానే, బోచిడికే నువ్వే నానే.
ఫస్ట్ ట్రై చేస్తూనే ఉండు, తీయడం కాదు.
ఏ ఆగు, ఊక ట్రై చేస్తుంటే ఎవరో బిత్తరోళ్ళు అనుకుంటుందిరా, ఎవరో బిత్తరోళ్ళు అనుకుంటుందిరా. ఆగు, మాస్క్ వేసుకుని ట్రై చేస్తాం, మళ్ళీ పుసుకుని ఎత్తింది అనుకో మాట్లాడాలి.
హలో నేనండి.
నువ్వు మాట్లాడుకు, వీడు ఏందిరా?
ఆగురా, అందుకే వద్దు.
సౌండ్ సౌండ్
స్పీకర్ ఇక్కడ పెట్టు, కిందకి పెట్టు ఫోను.
కొంచెం
హలో.
హలో
హలో, ఎవరు?
అనసూయ గారేనా అండి?
ఆ, మీరెవరు?
నేనండి నాగమణిని, గుర్తుపట్టారా?
నాగమణి?
అదే అండి, కొవ్వూరులో ఉన్నాము కదండి.
కొవ్వూరి నాగమణి.
పద్మగారు నెంబర్ ఇచ్చారండి.
ఆ? పద్మగారు ఇచ్చారా?
అవునండి, బాగున్నారా?
ఆ, బాగున్నా. నాగమణి అంటే నాకు తెలియదు మరి.
అంతేలేండి, మేము మీకు ఎక్కడ గుర్తుంటాం. ఏం లేదండి.
మీ పేరు చెప్పండి, ఎవరు?
ఆ?
ఆ? ఎవరు చెప్పండి, నిజం చెప్పండి.
నేనండి నాగమణిని.
నాగమణి ఎవరమ్మా?
ఏం లేదండి, మా అబ్బాయిది వచ్చే నెల పెళ్ళి ఉంది.
అదే. ఆ,
మీకు కార్డు ఇద్దామనుకున్నాము. అయితే మీ ఇంటి అడ్రస్ తెలియదండి మాకు.
ఆ, ఆహా.
అయితే మీరు వస్తారా అండి?
ఆ, చెప్పండి. ఆ?
మీ అడ్రస్ చెప్తే కొంచెం వచ్చిస్తామండి. ఈడికే హైదరాబాద్కి వచ్చామండి మేము.
నేను హైదరాబాద్ లో లేనండి, మా ఇంటి దగ్గర లేను. హలో.
ఎక్కడున్నారేంటి? హలో,
మా ఆ.
ఎక్కడున్నారండి ఇప్పుడు? కట్ చేసింది.
నమ్మింది. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. కాదు
నమ్మింది ఫ్రెండ్స్.
కాదు, నేను ఇంట్లో లేను.
నేను ఇంట్లో లేను, హైదరాబాద్లోనే లేనంట.
సరేలే, ఇక్కడ లేదు కదా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ.
సరే సరే, మళ్ళీ చేసి ఏంటి కాల్ కట్ చేస్తారు మీ మీద అభిమానంతో చేస్తే.
సరే మళ్ళీ చేసి చేసి అట్లా కాదు
ఆగా, నువ్వు ఆగా, నీకు తెలియదు ఇచ్చిన నాకు.
అనేసి కొంచెం రివీల్ చేసేసేయాలి ఇక, మళ్ళీ ఎక్కువసేపు అయితే టెన్షన్ పడుతుంది.
వద్దు వద్దు, పోలీసు వాళ్ళకి ఇస్తారు.
అట్లేం ఉండదు, మళ్ళీ చెయ్యి.
నాకు గెలిచి పక్కన మామనన్నా అక్కడ ఉండొచ్చు.
హలో హలో, అనసూయ గారు, అనసూయ గారు ఏండి ఉన్నారా? హలో, ఏండి ఎత్తారు, మాట్లాడట్లేదు. హలో,
మళ్ళా కట్ చేసిందా?
కట్ చేసేది. అమ్మ ఇప్పుడు చెప్పేస్తానే మళ్ళా టెన్షన్ బీపీ లేస్తుంది అమ్మమ్మకి.
ఏ చెప్పక చెప్పక కొంచెం ప్రొలాంగ్ చేద్దాం మంచిగా.
ఏ మళ్ళీ ఒకసారి చేసేసి, కాదు కాదు, ఇప్పుడు ఫోన్ చేసి అక్కిగానికి ఇచ్చి అక్కి నువ్వేమనంటే
మళ్ళీ ఒకసారి చూస్తా. ఆగండి, మా తమ్ముడు మాట్లాడతారంట ఆయన.
తమ్ముడు అని మాట్లాడకే, నువ్వు డైరెక్ట్ తీసుకో నాకు ఇదే నెంబర్తో చేసి, హలో అమ్మమ్మ నేను ఎవరో మీ చుట్టాలంట వచ్చిర్రు, నీ అడ్రస్ కావాలంటున్నారు.
నీ ఫోన్ తోటి చేస్తా,
ఏ దీంతో
లేదు దాంతోనే చెయ్యి. ఇగో
దాంతో చేయడం కాదు మా తెలుస్తుంది.
ఆగు, మీ బాబు మాట్లాడతారంట.
ఏ ఫోన్ వచ్చింది నాకు.
అమ్మమ్మ చేస్తున్నా.
ఏ చేది అక్కి.
ఆగు ఆగు. ఏంది మమ్మీ వచ్చిందా ఫోన్? ఎత్తు మమ్మీ, ఎత్తు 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 ఎత్తు.
ఇగో ఇగో. హలో హలో అమ్మమ్మ,
హలో, ఆ, ఏం చేస్తున్నారా?
మీ
స్కూల్ లేదా?
లేదు, మీ చుట్టాలంట ఇంటికి వచ్చి నీ అడ్రస్ చెప్పమంటారు.
కాదా? అబ్బో అంత లేదులే, అమ్మలక్క ఫోన్ చేసింది కొత్త ఫోన్ తెచ్చుకొని.
నీకెట్లా తెలుసు?
ఆహా, నేను గొంతు గుర్తుపట్టనా? నాగమణి నాకెవరు తెలిసిన వాళ్ళు లేరా ఊర్లో?
అయ్యా
పద్మగారు ఇచ్చారు, ఆ మాట తెలిసిపోతారా?
అయ్యో అమ్మమ్మ మరి మాట్లాడచ్చు కండి.
అందుకే చూద్దాము, నేను దెబ్బ కొడదామని కొట్టినా. నాగమ్మని తెలిసిన వాళ్ళు నాకు ఎవరు లేరు కొవ్వూర్లో. నువ్వు చెప్తే ఎట్లనే ఏ వెంకటలక్ష్మో ఏ మంగ తయారో అంటే గుర్తుపడతా.
అయ్యా నాకు ఆ పేర్లు తెలియదా? మంగ తయారంట.
నాగమణి అంటే నాగమణి ఎవరు ఉంటారు? ఎవరు లేరు ఆడ నాగమణులు.
హలో అనసూయ,
హలో,
అనసూయ నేనండి నాగమణిని.
మాట గుర్తురాదా? అది యాస వేరుంటదమ్మా.
మరి ఎట్లా ఇంకా నిన్ను ప్రాంక్ చేయాలంటే అదొకటే గుర్తు మాకు, ఇంకేముంటది. సరే ఇగో ఇది నా నెంబర్, గుర్తుపెట్టుకో.
ఫీడ్ చేద్దురులే తర్వాత.
పేరేమొచ్చింది అడుగు.
పేరేమొచ్చింది నాది?
పేరేం రాలేదు, మా గుర్తు నెంబర్ వచ్చింది.
ఆహా సరే, ఎట్లున్నావు, ఏంది కథ?
ఏ బాగానే ఉన్నా, ఎల్లుండి వస్తా.
రా మంచిగా పార్టీ చేసుకుందాం. డిచ్చుకు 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 డిచ్చుకు.
నీ ఫోన్ నా ఫోన్ నువ్వు
అమ్మమ్మ కూడా కొత్త ఫోన్ కొన్నది కదా, ఇద్దరం మంచి పార్టీ చేసుకుందాం.
సేమ్ టు సేమ్.
వీళ్ళు ఎవ్వరు వద్దు మనకి.
It's the motherfucking D-O-Double G.
మంచిగా హోటల్ పోదాం, బిర్యానీ తిందాం, తాగుదాం, పడదాం అన్నీ. మంచిగా హోటల్ పోదాం, బిర్యానీ తిందాం, తాగుదాం, పడదాం అన్నీ.
ఏం తాగుతారమ్మా?
Thums Up, Thums Up.
గపద స స స గపద పద పద.
సరే అమ్మమ్మ, మళ్ళా చేస్తా.
సరే నాన్న, బాయ్.
సరే బాయ్.
అమ్మ కూడా ఇట్లాంటి పెద్ద ఫోన్ కొన్నది.
అమ్మమ్మ గుర్తుపట్టింది కానీ చూసినావా,
కానీ లేలే, ఫస్ట్ గుర్తుపట్టలేదు. మరి గుర్తుపడితే రెండోసారి నువ్వు ఫోన్ చేసినప్పుడు మాట్లాడొచ్చు కదా, కట్ చేసి పక్కన పెట్టి ఆలోచిస్తుంది. కాకపోతే కరెక్టే, ఆంధ్రాలో నాగమణి అనే పేరు అసలు ఎవరికి ఉండదు,
మంగ తయారంటే గుర్తుపడుతున్నా అంటారే, ఆ పేరు ఎందుకు స్ట్రైక్ కాలేదు నాయనా.
మనకు తెలియదు కదా.
సరే మమ్మీ, నెక్స్ట్ ఇంకెవరికి చేయాలి?
కానీ ఫస్ట్ అయితే కాదు, ఫస్ట్ అయితే గుర్తుపట్టలేదు.
ఫస్ట్ గుర్తుపట్టలేదు నిజంగా.
కాకపోతే డౌట్ వచ్చి ఇక్కడ చేసి వీడు డైరెక్ట్ ఆ మాట అనకుండా, నువ్వు
అరే ఇంటికి వచ్చి అడుగుతున్నారు అంటే ఈ ఇంటి అడ్రస్ ఎట్లా
అనకుండా చెప్పమ్మమ్మ, ఏమో ఏమో అమ్మమ్మ నాకు తెలియదు అని అంటే ఆమె ఇంకా కొంచెం డైలమాలు ఉంటుంది. నువ్వు సరే, నేను ఇందాక మనం ఏదో మాట్లాడుకుంటే టక్కున నీకు ఈ ఫోన్కి చేస్తాను గ్యారంటీ లేకుంటే కదా నాకు
నువ్వు అన్నావు కదా చెప్పమని.
సడన్గా చేసి చూసినా.
చేసింది. అంటే కొంచెం డౌట్ ఉన్నట్టుంది, డౌట్ ఉంది కాబట్టే చేసింది. అది అవునా కాదా ఇక్కడ క్లియర్ చేసుకుంటే అది అవునా కాదా తెలిసిపోతుంది.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకెవరికి చేయాలి?
సరే సరే చెప్పు, నెక్స్ట్ చెప్పు, ఏంటి ప్రాంక్ ఓకేనా కాదా చెప్పు, కన్క్లూజన్.
ప్రాంక్ అసలు ఫస్ట్ గుర్తుపడుతుంది అనుకున్నా, కానీ అమ్మ 2 నిమిషాలు మాట్లాడింది.
ఓకే, 3 నిమిషాలు లేదు 3 నిమిషాలు ఓకే.
3 నిమిషాలా? 3 నిమిషాలు గుర్తుపట్టకుండా చెప్పండి అది వాయమ్మనే బాగా గుర్తుపట్టింది, గుర్తుపట్టలేదు అమ్మమ్మ అనుకున్న తర్వాత.
తర్వాత కొంచెం ఆలోచించినట్టుంది. సరే, రివర్స్ ప్రాంక్ అయిందనమాట ఇది.
సో ఇట్లా అయింది ఫ్రెండ్స్ మా ప్రాంక్. అయితే అమ్మమ్మ అసలు ఫస్ట్ చేసిన బట్టే గుర్తుపడుతుంది అనుకున్నా, కానీ గుర్తుపట్టకుండా 3 నిమిషాలు మాట్లాడింది, అదే గ్రేట్ అసలు. అయితే కొంచెము అమ్మమ్మ డైలమా పడ్డది, మీ ఇంటి అడ్రస్ చెప్పండి అది అనేసరికి దెబ్బకు భయపడ్డది బిడ్డ, భయపడి కట్ చేసేసింది. కట్ చేసి ఎంబటే మా అమ్మకి ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇంకా వీడు మాట్లాడిండు. వీడు మాట్లాడేసరికి ఇంకా అమ్మ ఎవరో వచ్చిర్రు ఇంటికి, నీ అడ్రస్ అడుగుతుర్రు అంటే ఇక అమ్మమ్మకి డౌట్ తెలిసింది ఎలా ఎలా అది ఇది అని చెప్పి మాట్లాడింది.
సరేలే, కాకపోతే ప్రాంక్ అయితే సక్సెస్ అయ్యింది.
ప్రాంక్ అయితే సక్సెస్ అయింది.
ఎందుకంటే ఫస్ట్ తను కట్ చేయకుండా అప్పుడే గుర్తుపట్టి అమ్మో అంటే అది వేరు, గుర్తుపట్టకుండా కట్ చేసి మళ్ళీ ఫోన్ చేస్తే హోల్డ్లో పెట్టింది, హోల్డ్లో పెట్టి డౌట్ వచ్చి మళ్ళీ నాకు చేసింది ఫోన్.
మళ్ళీ సెకండ్ టైం చేస్తే మళ్ళీ కట్ చేసింది. అవునవును. సో ఇట్లా అయింది ఫ్రెండ్స్ మా ప్రాంక్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and don't forget to click the bell icon.
ఓకే.
Thank you for watching. Bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.